ఈ పుస్తకంలో ఏంటంటే ప్రభు యొక్క జీవితం, ఆయన చేసిన విశ్వ కార్యక్రమాలు ఇవన్నీ తెలుసుకుంటూ ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కడ ఉన్నామంటే భగవదోన్మత్తులు అంటే మస్తుల గురించి పరిచయం చేస్తున్నాడు. అంటే పాశ్చాత్య దేశాలకు కూడా సంబంధించి రాశారు కనుక ఈ పుస్తకం. వాళ్ళకి అసలు మస్తులంటే ఏంటో తెలియదు కనుక అసలు మస్తులంటే ఏంటి, ఎన్ని రకాల మస్తులు ఉన్నారు, మస్తుల్లో ఉండే ఏకైక లక్షణం ఏంటి, ఇలాంటివన్నీ చెప్తున్నాడు. అవన్నీ మనం తెలుసుకుంటున్నాం. అంటే మనకి తెలుసున్న విషయాలైనా వాళ్ళకి తెలియపరచడం కోసం ప్రతిదీ కొంచెం వివరంగా ఈ మస్తుల గురించి తెలియజేస్తున్నాడు రైటరు. అంటే నిన్నటి రోజు మనం ఏం తెలుసుకున్నామంటే బాబా చెప్పిందే మస్తుల్లో చాలా రకాలు ఉంటారు, వాళ్ళలో 56 రకాల మస్తులు ఉన్నారు అని చెప్పారట బాబా. ఒక్కొక్క రకమైన మస్తుకి ఉండే ప్రత్యేక లక్షణాలు ఏంటంటే వారు ఆధ్యాత్మికంగా ఏ స్థాయిలో ఉన్నారో బాబా చెప్తూ ఉండేవారట. అందరికీ సామాన్యమైన ఒక గుణం ఉంటుంది అని చెప్పారట. అదేంటంటే వారికి బాహ్య ప్రపంచ స్మృతి ఉండదు. అంటే ప్రాపంచికంతో వాళ్ళు డిటాచ్ అయిపోయారు. ఆంతరంగికంగా ఆనందంలోనే వారు జీవిస్తూ ఉంటారు. అంటే భగవంతుడితో జీవిస్తూ ఉంటారన్నమాట వాళ్ళు. మస్తుకి భగవంతుడు ఒక్కడే తెలుసు, ఆయనలోనే జీవిస్తాడు. అతనికి శారీరక జ్ఞానం కానీ ప్రాపంచిక జ్ఞానం కానీ ఉండదు. ఎండ కానివ్వండి, వాన కానివ్వండి, చలి కానివ్వండి, అతనికి అన్నీ సమానమే. తనకు తాను చనిపోయిన వాడు అతను. మస్తు అంటే ఎవరైనా అడిగితే మనం చెప్పడానికి ఈజీ ఏంటంటే తనకు తాను చనిపోయిన వాడు అంటే నేను అనేది పూర్తిగా లేనివాడు. బాబా చెప్తారు కదా, సర్వార్పణలో ప్రేమలో ఇద్దరు ఉంటారు, ప్రేమికుడు ప్రీతముడు ఉంటాడు. విధేయతలో కూడా ప్రేమికుడు ప్రీతముడు ఉంటాడు. సర్వార్పణలో మాత్రం ప్రేమికుడు ప్రీతముడు మనము కాదు, ఒక్కడే ఉంటాడు, అది ప్రీతముడే అంటారు చూసారా. అలాగా ఈ మస్తుల్లో ఏంటంటే వాళ్ళకు వాళ్ళు చనిపోయిన వాళ్ళు అనమాట. ఇంకా అక్కడ భగవంతుడే ఉంటాడు అని చెప్పి బాబా చెప్పారు. ప్రతి మానవుడు కూడా సాధించవలసిన స్థితి ఏంటి? ప్రపంచంలో ఉంటూ తామరాకు మీద నీటి బిందువులా ఉండాలి. కానీ అలా ఉండటం లేదు అని ప్రతి మతం చాటి చెప్తూ ఉంటుంది. ఈ మస్తు ఆ స్థితికి చేరుకున్నాడు అన్నట్టు బాబా. అంటే తామరాకు మీద నీటి బొట్ల అంటే దేనికి అంటకుండా ఉండడం అండి. కానీ అది సాధించడానికి అతడు తన శరీరం యొక్క బాహ్య ప్రపంచం యొక్క స్పృహ కోల్పోవలసి వచ్చింది. హిందూ దేశంలో రోడ్డు పక్కన ధూళిలో కొట్టుకుంటున్న మామూలు పిచ్చివాడిలాగే అందరికీ కనబడతాడు ఇతడు అని చెప్తున్నారు బాబా. బాబా చెప్తే గానీ మనకి మస్తుల సంగతి తెలియదని అందరినీ మనం పిచ్చివాళ్లే అనుకుంటున్నాం. కానీ బాబా చెప్పాక మనకి ఆహా ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు భూ ప్రపంచంలోని మనకి కొంత అవగతమైంది. బాబా ఏంటంటే అలహాబాదులో ఒక కుంభమేళ జరుగుతుంది. అదేంటంటే మనకి 12 సంవత్సరాలు ఎలా పుష్కరాలో అలా 6 సంవత్సరాలకు ఒకసారి అంటే కుంభమేళ జరుగుతుంట. అక్కడికి 30,000 మంది సాధువులు వచ్చారటండి. వాళ్ళని దర్శించడం కోసం బాబా, వాళ్ళని కనిపించడం కోసం బాబా వెళ్ళారట.
అంటే ఇక్కడ ఎలా రాస్తున్నారంటే, గంగా యమునా నదీ తల్లుల్లో పవిత్ర స్నానం ఆచరించడానికి అనేక మంది సాధువులు వస్తూ ఉంటారు. ఆ విధంగా 1948వ సంవత్సరం ఫిబ్రవరిలో జరిగిన కుంభమేళకి మస్తులను, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న సాధువులను వెదకడానికి బాబా వెళ్ళారు. సుమారు 30,000 మంది సాధువులు వచ్చారు అక్కడ. కానీ బాబా అందరినీ కలిశారట. రోజు పొద్దున్నే వెళ్ళిపోవడంటండి. ఆ స్థలానికి వెళ్ళడం, అక్కడ వాళ్ళని కలవడం, ఇదే పని చేసేవారట. దగ్గర దగ్గరగా 4,000 మందిని కలిశారట బాబా. కానీ ఉన్నత స్థాయిలో ఉన్న ఏడుగురే ఉన్నారు అని చెప్పారట. 30,000 మంది వచ్చారు, 4,000 మందినే కలిశారు, కానీ అందులో ఏడుగురే అసలైన సాధువులు అని చెప్పారట బాబా. అంటే ఎంత వర్క్ తండ్రి చేశాడు అన్నదానికి ఇది నిదర్శనం. అంతేకాకుండా మెడ్రాస్లో మహమ్మద్ మస్త్ అనే ఒక మస్తుని కలవడానికి బాబా బ్యాంకులో అడుగుతారండి ఏకాంతం. అంటే ఆయన తండ్రి అనుకుంటే ఏదైనా భగవంతుడు కార్యం అలాగే ఉంటుంది. బ్యాంకులోకి వెళ్ళి అడుగుతారు మండలి వాళ్ళు, మా అన్నగారు ఇలాగా ఒక అతన్ని సీక్రెట్ గా మాట్లాడాలి, మీరు బ్యాంక్ ఖాళీ చేసేస్తారంటే ఎక్కడొక్కడ వదిలేస్తారు క్యాష్, అందరూ అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు. బాబా తన కార్యక్రమం అయ్యాక వాళ్ళు మళ్ళీ లోపలికి వచ్చి వాళ్ళ వర్క్ లో లీనమవుతారు. అంటే ప్రభువు తలుచుకుంటే ఏదైనా సాధ్యమని మనకి ఇక్కడ అవగతమవుతుంది. మరి ఈ రోజు విషయంలోకి వద్దాం. సాంఘిక పరంగా గాని, మతపరంగా గాని, ఆరోగ్యపరంగా గాని, నైతిక పరంగా గాని చూస్తే మానసిక శారీరక పరిశుభ్రత తప్పనిసరైనది కదా. ఒక మానవుడిగా ఉన్నప్పుడు మానసిక అంటే ఈ శారీరకంతో పాటు మానసిక శారీరక రెండు ఉండాలి అని చెప్తున్నారు. శరీరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం తేలికే, కానీ మనస్సును పరిశుభ్రంగా ఉంచుకోవడమే కష్టం అంటున్నారు బాబా. స్వార్థ తలంపుతో శరీర పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ పోతే వారి మనస్సు పరిశుభ్రంగా ఉంచుకోవడం కష్టమే అవుతుంది. అంటే పై పైన దానికి ఎక్కువ మేకప్ వేస్తే, ఇందాక ఒకటి విన్నానండి, ఆయన ఎవరు గరికపాటి గారు చెప్తున్నారు, మేకప్ అంటే మనల్ని మనం ఉన్నతగా పైకి చూపించుకోవడం అంట. మేకప్ అంటే ఫేస్ కి పౌడర్ రాసేసుకోవడం, లిప్స్టిక్ వేసుకోవడం ఇది కాదు మేకప్ అంటే. దాని అర్థాన్నే మార్చేశారు. ఒక మానవుడు పైకి ఎదగడానికి ప్రయత్నం చేయడాన్ని మేకప్ అంటారట. చాలా అద్భుతంగా చెప్పారు. ఇక్కడ బాబా కూడా ఏమంటున్నారు, శరీర పరిశుభ్రం అవసరమే, కానీ దానికే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు తప్ప మానసిక పరిశుభ్రానికి ఎవరు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అంటున్నారు బాబా. కానీ ఎవరైతే స్వార్థపు ఆలోచనలకు, అపవిత్రమైన ఆలోచనలకు దూరంగా ఉంటారో, కామ క్రోధ లోభాదులకు పరినిందలకు స్వస్తి చెబుతారో వారి మనస్సు అత్యంత పరిశుభ్రంగా ఉంటుంది. వారి మనస్సు శరీర అవసరాల మీద గాని శరీర పరిశుభ్రత మీద గాని పోదు. పిచ్చివారికి వారి శరీర స్పృహ లేకుండా ఉండడం మనం చూస్తున్న విషయమే. ఒక సామాన్య పిచ్చివాడే శరీర అవసరాలను లెక్క చేయనప్పుడు భగవత్ స్మృతిలో ఉంటూ ఈ విశ్వం విలువ లేనిది అని తెలుసుకున్న మస్తులు తమ శరీరాలకు గాని పరిసరాలకు గాని పరిశుభ్రంగా ఉంచుకోకపోవడంలో ఆశ్చర్యం లేదు. అంటే ఒక పిచ్చివాడే తన శరీరాన్ని పట్టించుకోనప్పుడు భగవత్ స్మృతిలో అంటే ఆయననే చూస్తూ ఉన్నవాడికి ఈ రెండు అవసరం లేదు, ప్రాపంచికం అవసరం లేదు, తన శరీరం కూడా అవసరం లేదు, పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవసరం లేదు. అంటే ఆయన రక్షణలోకి వెళ్ళిపోతాడండి ఆయన. ఆ మస్తు ఎప్పుడైతే భగవత్ స్మృతిలోకి వెళ్ళిపోతాడో ఆ బాధ్యత భగవంతుడిది అయిపోతుందన్నమాట. అందుకే బాబా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళంతా మురికిగా ఉంటే స్నానం చేయించి మంచి బట్టలు వేయించి, వాళ్ళకు ఒక ఏదో ఒక హ్యాబిట్ ఉండేది. అంటే కంటిన్యూస్ గా టీ తాగడం కానీ, కంటిన్యూస్ గా స్నానాలు చేయడం కానీ, ఇలాంటివి అవి కూడా తీర్చేసేవారు బాబా. అలా టీలు ఇస్తూనే ఉండేవారు ఒక మస్తుకైతే. ఆ తర్వాత బాబా వాళ్ళకి కార్యక్రమం అంతా అయిపోయాక వదిలి వెళ్ళేటప్పుడు కొంతమందిని తీసుకొచ్చేవారు, కొంతమందిని వదిలి వెళ్ళేటప్పుడు బాబా ఏం చేసేవారంటే వాళ్ళ కేర్, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోమని బాబా డబ్బులిచ్చి వాళ్ళ సంరక్షణ ఎవరినో ఒకరిని పెట్టేవారండి. అసలు బాబా డబ్బులో ఒక ఆరు వంతులో ఎంతో మస్తులకే ఖర్చు అయ్యిందని చెప్తారు. అదేదో పుస్తకంలోనే ఇందులోనో. అంటే చాలా డబ్బు మస్తుల కోసమే ఖర్చు పెట్టారు బాబా అని చెప్తారు ఇక్కడ. అంటే తండ్రికి మస్తులంటే అంత ఇష్టం. బాబా కూడా అంటారు కదా, మస్తుల సాంగత్యం చిన్నపిల్లల సాంగత్యమే నాకు ఇష్టము అని. అలా ఇక్కడ వాళ్ళ పరిశుభ్రం గురించి వాళ్ళకి అవసరం లేదు అని చెప్తున్నారు. వీరికి మంచి గాని చెడు గాని, పరిశుభ్రంగా గాని అపరిశుభ్రంగా గాని, మేడ గాని మట్టి గుడిసె గాని అంతా సమానమే. పరిస్థితులను అనుసరించి వారు ఏ విధమైన పరిసరాల్లోనైనా ఉండడం తటస్థిస్తుంది అంటున్నారు. ఈ మస్తులు ఎంత అపరిశుభ్రంగా ఉన్నా సరే, వారికి సరైన తిండి లేకపోయినా సరే వారు మంచి ఆరోగ్యంగా ఉంటారు. అంటే ఆయన రక్షణలో ఉంటారు కనుక. ఏం లేకపోయినా వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు అంటే భగవంతుని రక్షణ కవచంలో వాళ్ళు ఉన్నారు కనుక. మామూలు మానవుడు తట్టుకోలేని వాతావరణ వైపరీత్యాలను ఇతడు సునాయాసంగా తట్టుకుంటాడు. సాధారణంగా చాలా ముసలి వయస్సు వరకు వీరు జీవిస్తారు. వీరి గురించి బాబా అన్నారు, ఏ విధమైన చలిగాల్లోకైనా వీరు తట్టుకునేటట్లు చేసేది దైవీ ప్రేమాగ్ని అంటున్నారు బాబా. అంతేకాదు, అది వడగాల్పులను కూడా తట్టుకునేటట్లు చేస్తుంది. అటువంటి భగవత్ ప్రేమ కలిగిన వారు బహు కొద్ది మంది మాత్రమే ఉంటారు అంటున్నారు. అట్టివారే కొల్హాపూర్లో ఉండే దోండీబా బాబా. ఎండని వానని చలిగాలని ఎదుర్కొంటున్న అతని శరీరం దృఢంగా బలంగా కండపుష్టిగా ఉంటుంది. బయట వారికి తెలియని ప్రేమాగ్ని ఈతడిలో రగులుతూ ఉంటుంది. అతని శరీరానికి మనసుకి లంకె ఉండదు. ఆపాదమస్తకం అతనిలో ప్రేమ ప్రజ్వలిస్తూ ఉంటుంది.
ఈ మస్తుకి ఎవరైనా ఏదైనా ఇస్తే వద్దు, ఆ సుఖం నేను భరించలేను అంటూ ఉండేవాడు. ఎవరు? దొండిబా బాబా చాలా దృఢంగా కనిపించేవాట. చూడగానే అంత ఆ పర్సనాలిటీ అన్నమాట. అంటే కొంతమంది మస్తులు చిక్కి ఉన్నా కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేవారు. చాలా మంది మస్తులు సన్నగానే చిక్కిపోయి ఉండేవారు. కానీ లోపల మాత్రం వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. కానీ ఇతను పైకి కూడా ఆరోగ్యంగా కనిపిస్తున్నట్ట, చాలా దృఢంగా. పోనీ ఏదైనా ఇస్తే కూడా వద్దు, నేను ఆ సుఖం భరించలేను అనేవాట వాళ్ళ భాషలో. ఈ విధమైన ప్రకృతి ఆటుపోటులు తట్టుకోగలిగే మరొక ప్రముఖ మస్తు చట్టి బాబా. ఆయన బాబాతో పాటు 2 సంవత్సరాలు గడిపారు. డాక్టర్ డాన్కిన్ ఆయన గురించి ఇలా రాశారు. క్వెట్టాలో చాలా చలిగా ఉంటుంది. అటువంటి ప్రదేశంలో ఇతను తన పక్క మీద ఐసు నీళ్లు పోసుకుని దాని మీద కూర్చునేవాడు. ఒకసారి ఒక పెద్ద వడగండ్ల వాన వచ్చింది. అది ఎంత పెద్ద వడగండ్ల వాన అంటే ఆ వడగండ్లు కరగడానికే 3-4 రోజులు పట్టింది. ఆ వాన కురిసిన రోజు రాత్రి చట్టీబాబా ఒక్క లుంగీ మాత్రం ధరించి తెల్లవారుజామున 4 గంటల నుండి ఉదయం 7 గంటల వరకు ఆ వడగండ్ల మీదే కూర్చున్నాడు. డాన్కిన్ రాశారు ఈ విషయం. చట్టీబాబా బాబా దగ్గరికి వచ్చి 2 సంవత్సరాలు ఉన్నాడు అని చెప్పి ఆయన ఎలాంటి స్థితిలో ఉండేవాడు అని చెప్తున్నారు. పెట్ట అంటే మామూలుగా ఉండదు చలి, అందులో వడగండ్ల వాన, ఆ వడగళ్ళు కూడా కరగడానికి 3-4 రోజులు పడుతుంది. అలాంటి ఎర్లీ మార్నింగ్ అందులో అలా కూర్చుండిపోయేవాటంతే. చాలా మంది మస్తులు ఉగ్రంగా ఉంటూ ఉంటారు. అంటే ఎవరి మీదనో కోపంతో కాదు, ఈ ఉగ్రం వారి ఆంతరంగిక ఆనందానికి భంగం వాటిల్లడం వల్ల వస్తుంది అంటున్నారు. స్తబ్దత కూడా అటువంటి పరిస్థితులు తప్పించుకోవడానికి. ఒక్కొక్కరు మౌనంగా ఉంటారు చూడండి, అస్సలు మనం పలకరించినా కూడా పలకరు. ఒక్కొక్కరు చాలా కోపంగా ఉంటారు. ఇదంతా కూడా మన మీద కాదు అంటున్నారు. ఆంతరంగికంగా వాళ్ళ ఆనందానికి డిస్టర్బ్ అయితే వాళ్ళు అలా ఉంటూ ఉంటారు అని చెప్తున్నారు. కొంతమంది దానికి వ్యతిరేకంగా స్తబ్దతగా ఉండిపోతారు. అందరి మస్తుల్లోనూ మనం చూసే ఒక సామాన్య గుణం ఏమిటంటే చంటి పిల్లల వంటి చపల చిత్తం. ఏదైనా వస్తువు కావాలని అడుగుతారు, కానీ అది తెచ్చిస్తే వెంటనే దానిని తిరిగి ఇచ్చివేస్తారు. ప్రాపంచిక విలువను పట్టించుకొని వీరి దృష్టి అప్పుడప్పుడు చెత్త చెదారం, గుడ్డ పీలికలు, చెత్త కాగితాల మీద పడి వాటిని ఎంతో మోజుగా పోగు చేసుకుంటూ ఉంటారు. సాధారణంగా ఏదీ దాచిపెట్టుకోవడం అలవాటు లేని బాబా వీరిచ్చిన ఏ చెత్త వస్తువునైనా సరే జాగ్రత్త పెట్టుకుంటూ ఉండేవారు. మామూలు పిచ్చివారిలో కూడా ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. ఎంతో అనుభవం ఉన్న బాబా శిష్యులు కూడా మస్తులెవరో పిచ్చివారెవరో ఒక్కొక్కసారి తెలియక తికమకబడి అసలు భగవంతుని జాసేలేని పిచ్చివారిని కూడా మస్తులు కాని వారిని కూడా బాబా వద్దకు తీసుకుని వస్తూ ఉండేవారు. అంటే ఈ మస్తులంటే బాబాకి ఎంత ఇష్టమో మనకి ఇక్కడ అవగతమవుతుందండి. అంటే వాళ్ళు చిన్న చిన్న కోరికలు కోరతారు కదా, అది ఇస్తే మళ్ళీ వెంటనే తిరిగి ఇచ్చేసేవారట. కానీ బాబాకి మాత్రం వాళ్ళు మస్తులు ఏదైనా ఇస్తే అది చాలా జాగ్రత్తగా బాబా దాచుకునేవారట. ఎంత ఇష్టమో తండ్రికి తెలుస్తుంది మనకి ఇక్కడ. అంటే అది చాలా చెత్త అయినా సరే అది వాడు ఇచ్చాడు అంటే, మస్తు ఇచ్చారు అంటే చాలా జాగ్రత్తగా పెట్టుకునేవారట. అలా చెప్తూ ఒక ప్రత్యేక లక్షణం ఉంది, అది చిన్న పిల్లవాళ్లలో ఉంటుంది కదా, ఆ లక్షణం వాళ్ళలో ఉంది అని చెప్తున్నారు. కానీ మండలి మాత్రం కొంతమందికే అవకాశం ఉండేదండి. బైదిలు ఒకళ్ళు, ఇంకోళ్ళు ఇద్దరు ముగ్గురున్నారు మండల్లో. అంటే చూడగానే మస్తు ఫలానా అతను అని చెప్పగలడు అనమాట అతను. కానీ చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యేవారట మండల్లో మస్తు ఎవరు, పిచ్చివాడెవరో తెలియక. ఒక్కొక్కసారి పిచ్చివాడినే మస్తు అని కూడా తీసుకొచ్చేసేవారు. బాబా వద్దకు తీసుకుని వస్తూ ఉండేవారు. డాక్టర్ డాన్కిన్ రాస్తారు, బాబా ఇతను మస్తు అని చెప్పినప్పుడే వారికి నిర్ధారణగా తెలిసేది అంటారు డాన్కిన్. ఈ మస్తులకున్న రెండు గుణాలు తనకి ప్రత్యేకంగా కనపడినవి. ఈ మస్తులకున్న రెండు గుణాలు తనకి ప్రత్యేకంగా కనబడినవని, వాటిలో ఒకటి ఈ మస్తులు ఎంత వింతగా ప్రవర్తించినప్పటికీ వారి సాన్నిధ్యంలో ఏదో తెలియని హాయి ఉంటుందని, మామూలు పిచ్చివారి దగ్గరికి వెళ్తే ఒక మాదిరి బెరుకు వెగటు ఉంటాయి. కానీ ఈ మస్తుల సాన్నిధ్యం మనలో ఒక విధమైన శాంతిని కలగజేస్తుంది. వీరు గమనించిన వాటిలో రెండోది ఏమిటంటే పశుపక్షాదులు మస్తుల దగ్గరకు చేరుతూ ఉంటాయి. మస్తులు కూడా వాటిని చేరదీస్తూ ఉంటారు. వీరు నివసించే ప్రదేశాలలో ఊర కుక్కలను, పిల్లులను ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ మస్తులు ముందుగా వాటికి పెట్టి గాని తాము తినరు. అంటే రెండు మనం ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్తున్నారు, ఎవరు పిచ్చివాడు ఎవరు మస్తు అన్నది. ఒకటేంటంటే వాళ్ళు జంతువుల దగ్గర ఎక్కువ అంటే కుక్కలు కానీ పిల్లులు కానీ వాళ్ళ దగ్గర ఉంటాయి. మనం ఏదైనా పెట్టినా వెంటనే వాటికి పెట్టాక వీళ్ళు తింటారట. అదొకటి. ఇంకోటి ఏంటంటే అతనికి దగ్గరికి వెళ్ళేసరికి మనకు ఒక రకమైన శాంతి కలుగుతుంట. అంటే మనలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉందనుకోండి, అదంతా పోయి కొంచెం మనశ్శాంతిగా అనిపిస్తుంట. ఈ రెండు ఉంటాయి అని చెప్తున్నారు. రేపటి గురించి ఆలోచించవద్దు అని యేసు ప్రభువు చెప్పిన మాటలు ఈ మస్తులకు చెందుతుంది. నిజానికి వారు ఈ రోజు గురించి కూడా ఆలోచించరు. అయినప్పటికీ వీరి గురించి ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకుంటూనే ఉంటారు. వారు అంగీకరించిన మేరకు వారికి ఆహారం పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి వారి అందలి గౌరవం చేతనో లేక ఏదైనా ఆధ్యాత్మిక లబ్ధి నాశించో ఎవరో ఒకరు వీరి వద్ద చేరి సపర్యలు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎవరైనా బంధువులు కూడా వీరి యోగక్షేమాలు చూస్తూ ఉంటారు. డాన్కిన్ ఒక విచిత్రమైన కుటుంబం గురించి ఇలా రాశారు. బొంబాయిలో ఉండే ఒక కుటుంబ సభ్యులలో ఇద్దరు అన్నదమ్ములు మస్తులు, 7 అక్క చెల్లెళ్ళు కూడా మస్తానీలు. వీరందరినీ వారి పెద్దన్న గారు జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా ఆలీషా అనే గొప్ప మస్తును కొంతమంది బస్సు డ్రైవర్లు వారి ఆరాధ్య సత్పురుషునిగా ఆరాధించేవారు. డాన్కిన్ ఎంత చక్కగా రాసే పుస్తకం కూడా చదువుకోవాలండి బాటసార్లు కూడా. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు, 7 అక్కచెల్లెలు, మస్తానీలు, మస్తులటండి. ఒక్క పెద్దన్నగారే వీళ్ళని జాగ్రత్తగా చూసుకునేవాట. అలాగే ఆలీషా అనే గొప్ప మస్తును కూడా డ్రైవర్లు ఒక ఆరాధ్య సత్పురుషిగా భావించి అతన్ని జాగ్రత్తగా చూసుకునేవారు. మంచి స్థితుల్లో ఉన్న స్టేషన్ మాస్టర్లు, గుమాస్తాలు, ఆఫీసర్లు కూడా వీరి యందు గల గౌరవంతో వారిని తమ బంగళా యొక్క వరండాల మీద ఉండనిచ్చేవారు. వారి అవసరాలు కూడా చూస్తూ ఉండేవారు. పాశ్చాత్య దేశాలలో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వారి సతీమణులు ఏదైనా ధర్మ కార్యానికి సహాయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ మస్తులను ఆదరించేవారు. సామాన్య ప్రజలైన వారిని ఎంతో గౌరవాదరణతో చూస్తూ ఉంటారు. ఆ విషయం గురించి తెలిసే ఈ సంఘటన డాంకిన్ ఇలా రాశారు. సిమ్లాలో ఉండే అఘోరీ బాబా అనే అతను ఉన్నత స్థాయికి చెందిన మస్తు. చూపురులను ఆకట్టుకునే విగ్రహం అతనిది. ఉగ్రమైన కన్నులతో శక్తివంతంగా కనబడతాడు. మొలకు ఒక గోనె మాత్రం చుట్టుకుని వరండాలో కూర్చుంటాడు. అతని చుట్టూ గుడ్డ పీలికలు, చెత్త మొదలైన ప్రోగు చేసుకుని ఆ వరండా అంతా చెత్తా చెదారంతో నింపేసేవాడు. ఆ ఇంటి యజమాని అయిన సిక్కు అతని ఇంట్లోకి ప్రవేశించడానికి వీలు లేకుండా పోయింది. ఎలాగో ఒకలాగా ఆ చెత్త తొలగించుకుని ఇంట్లోకి వెళ్దామని ప్రయత్నిస్తే అఘోరీ బాబా అతన్ని తిట్టిపోసేవాడు. అందువలన ఆ సిక్కు ఒక నిచ్చెన వేసుకుని కష్టపడి ఆ నిచ్చెన ఎక్కి ఇంట్లోకి వెళ్ళేవాడు. అంటే తన ఇంట్లో తనకి వెళ్ళడానికి కూడా ఈ బాబా అఘోరీ బాబా ఎలా వచ్చేసేవాడు కాదన్నమాట. అంతా చెత్త పోసేసేవాడు. కొంత తప్పించుకుని వెళ్దామన్నా కూడా ఒప్పుకునేవాడు కాదట. అంటే అప్పట్లో కొంతమంది వాళ్ళని అలా గౌరవంగా చూసేవారు అని చెప్తున్నాడు ఇక్కడ డాన్కిన్ చెప్పింది ఇక్కడ రాస్తున్నాడు రచయిత. అంటే అతను ఏం చేసేవాడు, ఇంక ఇంట్లోకి వెళ్ళడానికి లేదని ఒక నిచ్చెన వేసుకుని ఇంట్లోకి వెళ్ళేవాట. అంటే అంత గౌరవభావం చూపించేవారు అని చెప్తున్నాడు. ఉన్మత్తులకు భగవదోన్మత్తులకు మధ్య గల భేదం బాబా క్లుప్తంగా ఇలా చెప్పారు. బయటికి ఇద్దరు ఒకే విధంగా కనబడతారు. భేదమంతా లోలోనే ఉంది. ప్రపంచంలోని ఈతి బాధల నుండి తప్పించుకోవడానికి తన ఊహాలోకానికి శాశ్వతంగా వెళ్ళిపోతాడు మామూలు పిచ్చివాడు. ఈ ప్రపంచ సమస్యలను ఎదుర్కోలేక పిచ్చివాడైపోతాడతను. కానీ భగవదోన్మత్తుడు ప్రపంచంలో సమస్యలను ఎదుర్కోలేక పిచ్చివాడు కాలేదు. మనం అనుకుంటాం కదా, పిచ్చివాడికి మస్తుకి డిఫరెన్స్ చెప్తున్నారు బాబా. పిచ్చివాడేంటి, ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలు కష్టాలు దీన్ని తట్టుకోలేక ఏదో ఒకటి ఉందనే ఒక శాశ్వతంగా ఏదో పొందుదాం అనే ఊహాలోకంలో పిచ్చివాడైపోతాడు. కానీ భగవదోన్మత్తుడు అలా కాదు అంటున్నారు. అంటే తప్పించుకోవడం అన్నమాట అతను. కానీ భగవదోన్మత్తుడు ఎలాగా, ప్రపంచంలో సమస్యలను ఎదుర్కోలేక పిచ్చివాడు కాలేదు అంటున్నారు బాబా. అతను మతి స్థిమితం కోల్పోయినప్పటికీ ఆంతరంగిక దృష్టి ఉంది అతనికి. అంటే అంత ఆంతరంగికం, అందుకే వాళ్ళ హృదయాలు, అందుకే బాబా ఏం చెప్తున్నారు, పైకి శరీరం శుభ్రంగా లేకపోయినా లోపల ఆంతరికంగా పరిశుభ్రంగా ఉన్నారు వాళ్ళు అని బాబా ఎందుకు చెప్పారంటే ఇదనమాట వాళ్ళ స్థితి. అతని మతి స్థిమితం కోల్పోయినప్పటికీ ఆంతరంగిక దృష్టి ఉంటుంది అతనికి. సదా భగవంతుని గురించే తలపోస్తూ అతను మతి స్థిమితం పోగొట్టుకుంటాడు. అంటే అదే ధ్యాసలో, అదే ధ్యాసలో, భగవంతుని ధ్యాసలో ప్రేమాగ్నిగా రగులుతూ రగులుతూ మతిపోయింది అతనికి. అంతే తప్ప ఈ ప్రపంచం నుంచి సమస్యల నుంచి తప్పించుకుందామని పిచ్చివాడు కాదు అని చెప్తున్నారు. ఆ డిఫరెన్స్ చాలా స్పష్టంగా బాబా చెప్పారు. కాబట్టి ఎవరు పిచ్చి ఎవరు మస్తు అన్నది మనం డిసైడ్ చేయలేమండి. పిచ్చివాని మనస్సు గందరగోళంగాను, కోపంతోనూ, నిరాశతోనూ నిండి ఉంటుంది. కానీ మస్తు యొక్క మనస్సు కల్తీ లేని అమితానందంతో నిండి ఉంటుంది అంటున్నారు. అందుకే చాలా మంది మహమ్మద్ మస్తుని వెళ్ళి చూసొచ్చేవారు. చాలా మంది కూడా బాబా కొందరికి పర్మిషన్ ఇచ్చేవారు. పర్మిషన్ లేకపోతే వెళ్ళొద్దనేవారు. అంటే మస్తుల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దనేవారు బాబా. బాబా పర్మిషన్ ఇస్తే చూడ్డానికి వెళ్ళేవారు. చూసినా కూడా అతని ఏం డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు ఆ భగవంతుని సాన్నిధ్యంలో ఆనందంలో ఉంటారు కనుక ఆ డిస్టర్బెన్స్ వాళ్ళు భరించలేరు కనుక బాబా వాళ్ళని ఏం చెయ్యొద్దు, చూసొచ్చేయండి అంటూ ఉండేవారు. అలా ఈ అద్భుతమైన మస్తుల గురించి పార్ట్ 2 అని రాశారండి. అది కూడా కొంచెం పరిచయం చేసుకుని ముగించేసుకుందాం. భగవదోన్మత్తులు అధ్యాయం 9. మస్తులతో బాబా రెండు విధాలుగా పనిచేసేవారు. ఏ విధంగా చేసినా వాటి ధ్యేయం ఒకటే. ఒక రకంగా కొంత మస్తులను చేరదీసి వారిని ఆశ్రమాల్లో ఉంచేవారు, లేదా వీలుగా ఉండే ప్రదేశాలలో ప్రత్యేకంగా ఇళ్లు తీసుకుని మరీ ఉంచేవారు బాబా. మండలి వారి సాయంతో వారిని ప్రేమతో చూస్తూ సేవలు చేస్తూ ఉండేవారు బాబా. హిందూ దేశంలో కొన్ని కొన్ని ప్రత్యేక ప్రదేశాలలో ఆ మస్తు ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. అది రాహూరి, అజ్మీర్, జబల్పూర్, బెంగుళూరు, మెహరాబాద్, రాంచీలలో ఉండేవి. పటంలో చూస్తే ఇవన్నీ ఒక పథకం ప్రకారం ఎన్నుకున్న ప్రదేశాల వలె కనబడతాయి. అటుపిమ్మట మహాబలేశ్వర్లోను సతారాలోను 2 ఆశ్రమాలు స్థాపించారు బాబా. ఇవి రెండు మెహరాబాద్కి సమీపంలో ఉన్నాయి. ఈ ఆశ్రమాల పనిలో బాబా 1936 ఆగస్టు నుండి 1940 అక్టోబర్ వరకు చాలా సమయం వెచ్చించారు. కొన్ని సంవత్సరాల తర్వాత తాత్కాలికంగా మరి 2 ఆశ్రమాలు స్థాపించారు. డిసెంబర్ 1946, జనవరి 1947, జూన్ జూలై 1947లో పనిచేసినవి ఇవి. 1941 నుండి 1946 వరకు అంటే ఇంచుమించు 6 సంవత్సరాల కాలం బాబా మస్తు ప్రయాణాలు చేశారు. మస్తులను వెతుకుతూ బాబా హిందూ దేశం అంతటా పయనించారు. హిమాలయ పర్వతాల మొదలు శ్రీలంక వరకు, పశ్చిమానమున్న బొంబాయి మొదలు తూర్పున ఉన్న కలకత్తా వరకు సుమారు 75,000 మైళ్ళు పయనించారు బాబా.
మధ్య మధ్యలో చిన్న చిన్న దూరాలకు కూడా వెళ్ళారు. అస్సాం తప్ప అన్ని రాష్ట్రాలకు, పెద్ద పెద్ద పట్టణాలకు, చిన్న ఊళ్లకు, మారుమూలనున్న పల్లెలకు తిరిగారు బాబా. మస్తులను, భగవత్ ప్రేమికులను సుమారు 20,000 మందిని బాబా తన శిష్యుల చేత వెదికి పట్టించుకుని తీసుకొచ్చేవారు. 20,000 మంది అంటే చూసుకోండి, అంటే ఎంత విశ్వ కార్యక్రమం చేశాడు, ఎన్ని ఆత్మలని ఆ ముందు ఆధ్యాత్మిక త్రోపు అంటారు సరే, అట్లా త్రోపునిచ్చారు. దానికోసం ప్రభు ఎంత కష్టపడ్డాడు అన్నది మనకి ఈ విషయం వల్ల అర్థమవుతుంది. అంటే 6 సంవత్సరాలంటే మామూలు విషయం కాదు, 20,000 మంది అన్నా కూడా మామూలు విషయం కాదు. అవతార్ మెహర్ బాబా కీ జై. మరిన్ని విశేషాలు రేపు తెలుసుకుందాం. జై బాబా అండి జ్యోతి గారు.
జై బాబా అమ్మ. చాలా అంత వివరంగా చాలా చక్కగా వ్రాసారు. అది కూడా మీరు అంత వివరంగా మాకు విడమర్చి చెప్పారు. మీకు అనేక జై బాబాల.